దదామ్యహం. సంస్కృతే సంస్కృతమాతరం సంస్కృతస్య కృతే యజన్ వందే సంస్కృతమాతరం.
అవును సార్.
బాగా మెత్తగా చేయాలి, బయట తెలుగు ఎవరికైనా చూపించేస్తా. ఇది పీపీటీ వచ్చింది.
నిన్న మీ పిల్లలు చాలా బాగా చెప్పారు సార్ సంస్కృతం. అప్పుడు చెప్పాలనుకున్నాం కానీ రాలేదు.
ఓకే,
ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు వాళ్ళు? చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నారు.
అప్పటి నుంచి అంటే ఇలా సంస్కృత శిబిరాల్లోనే వాళ్ళు ఏమీ ప్రత్యేకంగా ఏం కోర్సులు ఏం చేయలేదు.
మనం తెలుగు ఎంత సునాయాసంగా మాట్లాడతామో వాళ్ళంతా.
ఫ్లూయెంట్గా మాట్లాడతారు. అంటే మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏప్రిల్ ఎండ్లో కానీ మే ఫస్ట్ వీక్లో కానీ ఇక్కడ ఏడు రోజుల పాటు సంస్కృత ప్రబోధన వర్గం అని జరుగుతుంది. ఏడు రోజుల పాటు ఇక్కడే ఏడు రోజులు ఓన్లీ సంస్కృతమే ఉంటుంది, అఖండ సంస్కృత వాతావరణం. మీరు మాట్లాడుకున్న సంస్కృతమే, పోట్లాడుకున్న సంస్కృతమే, ఆడుకున్న సంస్కృతమే, కొట్టుకున్న సంస్కృతమే.
సరే, ఏప్రిల్లో సప్తాహం ఎప్పుడు ఉండొచ్చు? అది
ఏప్రిల్ సప్తాహం డేట్ ఇంకా ఫిక్స్ కాలే, ఇంకా ఫిబ్రవరి వరకు అయింది.
కంటిన్యూస్గా ఉండే అవకాశం ఉంది.
ఏది
ఏప్రిల్ సప్తాహము తర్వాత సంస్కృతము
మోస్ట్లీ వెంట వెంటనే అవుతాయి.
ఫిబ్రవరి తెలుగులో సార్,
ఫిబ్రవరిలో ఇంగ్లీష్, మళ్ళీ మార్చిలో తెలుగు.
సార్ అది డేట్ అది ఇందులో గ్రూప్లో పెడతారా?
ఏది ఏది
అంటే డేట్ ఫిక్స్ చేశాక
సంస్కృతందా? సంస్కృతం డేట్ ఫిక్స్ కాలేదు. అంటే ఏప్రిల్ వీక్ మంత్ ఎండింగ్లో సమ్ చందనోత్సవం అది ఉంది, ఇక్కడ వాలంటీర్స్ కుదురుతుందో కుదరదో అన్నట్టుగా మే ఫస్ట్ వీక్లో పెడదామా అన్నట్టుగా ఏదో డైలమాలో ఉంది. అది ఫిక్స్ కాగానే గ్రూప్లో పెడతాం. ఓకే,
ఇప్పుడు మీ పిల్లలు ఎక్కడ స్కూల్లో, స్టేట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారా లేకుంటే
స్టేట్ గవర్నమెంట్ కాదు,
స్కూల్లో అసలు సంస్కృతం లేదండి?
లేదు.
ఓ, మీ ఇంట్లో
రాయగలరా సార్? రాస్తారా?
రాస్తారు రాస్తారంటే వాళ్ళకి హిందీ వచ్చు.
ఓకే.
పిల్లలు ఇక్కడికి రాకముందు కేంద్రీయ విద్యాలయంలో చదువుకున్నారు. అక్కడ మా పాపకి సంస్కృతం ఉండేది కొన్ని సంవత్సరాలు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత సంస్కృతం లేదు, ఇక్కడ మళ్ళీ హిందీ తీసుకుందాం.
అది మీరు ఇంట్లో నేర్పించింది.
ఇంట్లో నేర్పించింది ఇలా ప్రబోధన వర్గానికి గట్రా పంపించింది. ప్రబోధన వర్గానికి వెళ్తే ఏమవుతుందంటే ఇంకా అందరూ సంస్కృతంలోనే మాట్లాడతారు, ఇరవై నాలుగు గంటలు సంస్కృతంలోనే మాట్లాడతారు. బయటకు వచ్చేసరికి సంస్కృతం నోట్లోంచి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కాన్వర్జేషన్ నార్మల్గా
రెసిడెన్షియల్ ఇలాగే అంటే
ఇలాగే సేమ్ ఎగ్జాక్ట్లీ ఇలాగే ఉంటుంది, కాకపోతే ఓన్లీ సంస్కృతం. ఆటలు ఆడిస్తారు, నాటకాలు వేస్తాము, క్లాసులు, ఎక్సర్సైజులు అన్నీ సంస్కృతమే, జోక్స్ అన్నీ, ఇంకా చాలా బాగుంటుంది.
జోక్స్.
అది మోస్ట్లీ ఏప్రిల్ మంత్ ఎండింగ్ కానీ మే ఫస్ట్ వీక్ కానీ ఉంటుంది ఇక్కడే.
గచ్చతి,
గచ్చతి,
గచ్చంతి, గచ్చతి,
గచ్చంతి, గచ్చంతి, హసంతి,
హసతి, హసంతి, క్రీడతి,
క్రీడంతి,
నృత్యతి, నృత్యంతి, పిబతి, పిబంతి, ఖాదతి, ఖాదంతి.
నృత్యంతి, పిబంతి, ఖాదంతి,
బాలకః లిఖతి, బాలకాః, బాలకః పశ్యతి,
లిఖంతి, పశ్యంతి,
బాలకః వదతి,
బాలకः
బాలకాః వదంతి, బాలకః పృచ్ఛతి,
బాలకः పృచ్ఛంతి, బాలకः నయతి, బాలకः త్యజంతి,
బాలకః నయతి, బాలకః త్యజతి, త్యజంతి, బాలకః పతతి, పతంతి.
బాలకः పతతి.
సార్ పడుకోవడానికి ఏంటి సింగులర్ ప్లూరల్ లాగా?
స్వపతి, స్వపితి, స్వపతి, స్వపంతి, నిద్రాతి, నిద్రంతి.
స్వపతి, స్వపంతి. చేతి అనేసి కూడా ఒక వర్డ్.
శయనం, శయతి.
అది
అహం, అహం లిఖామి, అహం లిఖామి, వయం లిఖామః. అహం లిఖామి, వయం లిఖామః.
వయం లిఖామः,
అహం పశ్యామి,
వయం పశ్యామः,
అహం వదామి,
వయం వదామः,
అహం పృచ్ఛామి, అహం నయామి,
వయం పృచ్ఛామः, వయం నయామः,
అహం త్యజామి,
వయం త్యజామः, వయం పతామः.
అహం పతామి. భవాన్ గచ్చతు, భవతి లిఖతు, భవాన్ పిబతు, భవతి పశ్యతు. ప్రార్థన, రిక్వెస్ట్. భవాన్ లిఖతు, భవంతః లిఖంతు, భవాన్ పశ్యతు, భవంతః పశ్యంతు, భవతి పృచ్ఛతు, భవత్యః పృచ్ఛంతు, భవాన్ వదతు, భవంతః వదంతు, భవాన్ నయతు, భవంతః నయంతు, భవతి త్యజతు, భవత్యః త్యజంతు, భవాన్ పతతు, భవంతః పతంతు.
భవంతి పశ్యంతు, భవంతి
అవగతం? బాలకః మంత్రం పఠతి, మంత్రః పఠతి న, మంత్రం పఠతి. బాలకః మంత్రం పఠతి. బాలిక పాఠం పఠతి, పాఠః పఠతి న, పాఠం పఠతి, పాఠం పఠతి.
పాఠం
బాలిక ఫలరసం పిబతి, ఫలరసః పిబతి న, ఫలరసం పిబతి.
పిబతి
సహ గ్రామం గచ్చతి, సహ కుత్ర గచ్చతి?
సహ గ్రామం
సహ గ్రామం గచ్చతి.
బాలకః భగవద్గీతాం పఠతి. కిం పఠతి?
భగవద్గీత
భగవద్గీతా పఠతి న, భగవద్గీతాం పఠతి. గీతాం, భగవద్గీతాం పఠతి. యువకः కిం పఠతి?
పత్రికా
పత్రికాం పఠతి. బాలికా శాలాం గచ్చతి, పాఠశాలాం గచ్చతి. గృహిణి పూజాం కరోతి. కిం కరోతి? పూజాం కరోతి. బాలకః కాదంబరీం పఠతి. కిం పఠతి? కాదంబరీం పఠతి. సా
డిక్షనరీ
డిక్షనరీ न, कादम्बरी इत्युक्ते व्याकरणशास्त्रं किल।
కాదంబరి నవల కాదు, సంస్కృత నవల, పద్య నవల.
हा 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 कादम्बरी,
బాణభట్ట
हा
కాదంబర
कादम्बरीं पठति।
కాదంబర
कादम्बरा नास्ति, नाम कादम्बरी पठति, कादम्बरीं पठति। हा सा नदीं पश्यति। किं पश्यति?
సా నదీం పశ్యతి.
नदीं पश्यति। सः कूपीं स्वीकरोति। कूपी स्वीकरोति न, कूपीं स्वीकरोति। यात्रिकः काशीं गच्छति। काशी गच्छति न, काशीं गच्छति। हा राकेशः वेदं पठति। वदतु।
రాకేశ పఠతి.
వేదం
రాకేశ
శ్లోకం పఠతి. రాజేశः మంత్రం పఠతి.
రాకేశ
రాకేశः
पाठं पठति।
రాకేశ
రాకేశः కథా పఠతి.
कथा न, कथां पठति। कथां पठति।
రాకేశ
पाठः अस्ति किन्तु पाठं पठति। भगवद्गीता अस्ति, अहं भगवद्गीतां पठामि। हा राकेशः कथां पठति,
రాకేశ
पत्रिकां पठति।
కవితాం పఠతి.
सु सुमना
గ్రంథం పఠతి.
ग्रन्थां न, ग्रन्थं ग्रन्थं पठति।
గ్రంథం పఠతి. సుమల
शास्त्रं पठति। सुमना
కావ్యం పఠతి.
సుమల
పత్రం పఠతి.
సుమల
గీతాం పఠతి.
గీత సుమల
గీతాం పఠతి. సుమన సుమన రామాయణం పఠతి.
సుమల
రఘువంశం పఠతి.
రామాయణం రామాయణం
రామాయణం అంతే ఇతి ఆగచ్చతి, చింతా నాస్తి. పుస్తకం పఠతి. పత్రికా పత్రికాం పఠతి. కిమపి వాక్యం వదతు. కిం కిం కరోతి?
అహం దూరవాణీం పశ్యామి.
అహం దూరవాణీం పశ్యామి.
పశ్యామి.
ఉత్తమం. కిం కిం కరోతి?
ఇదాनीं पश्यामि.
వినయ్ వినయ్ వినయ్.
లేఖనీం లిఖామి న లేఖన్యా లిఖామి తృతీయ విభక్తి. లేఖనీం గృహ్ణామి. అహం లేఖనీం గృహ్ణామి. గృహ్ణామి.
అహం వ్యజనం పతతి.
పశ్యామి. వ్యజనం పశ్యామి. వ్యజనం పశ్యామి.
అహం దూరదర్శనం
नो चेत् వ్యజ వ్యజనం స్పృశామి. ఏవం స్పృశామి.
పశ్యామి.
స్పర్శ స్పృశామి.
స్పృశామి.
దండదీపం దండదీపం పశ్యామి.
ज्वालयति.
జ్వాలయామి ఆన్ చేస్తాను. పింజం పింజ స్విచ్. పింజం నుదామి స్విచ్ నొక్కుతాను. పింజం.
శిష్యः సాంస్క్రిట్ పఠతి.
సంస్కృతం శిష్య సంస్కృతం పఠతి.
వాతాయనం.
శిష్యः
శిష్య శిష్య ఛాత్ర.
అహం గమ గణనయంత్రం
సంగణకం సంగణకం
సంగ సంగ పశ్యామి.
పశ్యామి. పశ్యతి కిల న నయతి. ఆం.
యోగాసనం పఠతి అనొచ్చా?
యోగాసనం కరోమి.
యోగా కరోమి.
యోగాసనం కరోమి.
చేశాను.
కిం కిం కరోతి వదతు.
అంతచూర్ణం ప్రక్షాళన.
దంతధావనచూర్ణం నిర్మాణం కరోమి.
గట్టి
ఘటీం పశ్యామి.
పశ్యామి.
పశ్యామి. ఘటీం పశ్యామి. కుత్ర కుత్ర గచ్చతి వాక్యం వదతు.
గడియారం.
కుత్ర కుత్ర గచ్చతి?
గ్రామం గచ్ఛామి.
అహం గ్రామం గచ్ఛామి. అహం కుంభమేళాం గచ్ఛామి.
అహం పాఠశాల గచ్చామి.
పాఠశాలాం పాఠశాలాం గచ్ఛామి.
గచ్చతి పాఠశాల.
అహం సంస్కృతప్రబోధన సప్తాహం ఆగచ్ఛామి.
ఆగచ్ఛామి. అహం కాశీం గచ్ఛామి.
అహం భోజనం భోజనం భోజనాలయం గచ్చామి.
భోజనాలయం భోజనాలయం గచ్ఛామి.
తదేవ తదేవ కరోతి.
సార్ గురువు వచ్చారు.
గురుः ఆగచ్చతి, గురుः కళాశాలాम् ఆగచ్చతి.
అహం డిస్కస్
చర్చాం కరోమి, శాస్త్రచర్చాం కరోమి,
శంఖ ప్రక్షాళనం కరోమి.
శంఖ ప్రక్షాళనం కరోమి. ఉత్తమం. ఆం.
సార్ ఇక్కడ చేశాను చేస్తాను డిఫరెన్స్ ఏంటి?
हा हा इदानीं करोमि, भविष्यत्काले करिष्यामि, करिष्यामि। अहम् आगामिकाले आङ्ग्लभाषायाम् आयुर्वेदयोगशिक्षणासप्ताहं करिष्यामि।
ప్రెజెంట్ సార్ ప్రెజెంట్ టెన్స్ నడుస్తుంది ఇప్పుడు, దానికి
करोमि, गच्छामि,
అయిపోయిన దానికి
कृतवान्, भूतकालम् अनन्तरम् आगच्छति। एतावत्पर्यन्तं केवलं वर्तमानकालं। हा, भवान् आगच्छतु, भवान् अपि आगच्छतु, भवान् अपि आगच्छतु, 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 भवान् अपि। हा, अत्र अत्र तिष्ठतु। हा, तिष्ठतु, तिष्ठतु। हा, भवान् अपि आगच्छतु। हा, भवतः नाम किं?
ప్రసాద.
मम नाम प्रसाद।
మమ ప్రసాద.
भवतः नाम किं?
మమ నామ రాజు.
राजुः। भवतः नाम किं?
మమ నామ రవితేజ.
हा, रवितेजः। हा, प्रसादस्य पृष्ठतः राजुः अस्ति, राजः अस्ति। प्रसादस्य पृष्ठतः राजुः अस्ति। राजस्य पृष्ठतः रवितेजः अस्ति। रवितेजस्य पुरतः
రాజు అస్తి.
राजुः अस्ति। राजस्य पृष् पुरतः प्रसादः अस्ति।
ప్రసాద
प्रसादस्य पुरतः सुन्दरराजः अस्ति। सुन्दरराजस्य पृष्ठतः प्रसादः अस्ति।
ప్రసాద
प्रसादस्य पृष्ठतः राजुः अस्ति। राजस्य पृष्ठतः रवितेजः अस्ति। पृष्ठतः पुरतः। रवितेजस्य पुरतः कः अस्ति?
రాజు
पूर्णं वाक्यं। रवितेजस्य पुरतः राजुः।
రాజు
प्रसादस्य पृष्ठतः कः अस्ति?
రాజు
राजु अस्ति। प्रसादस्य पुरतः कः अस्ति? पूर्णं वाक्यं। प्रसादस्य पुरतः सुन्दरराजस्य पृष्ठतः कः अस्ति? सुन्दरराजस्य पुरतः कः अस्ति?
బాలక బాలక బాలక
बालकः।
నూతన బాలక
<laughs> बालकस्य नाम नास्ति, छात्रः अस्ति।
छात्र ఖమ్మం
<laughs> आम्, अवगतं? पुरतः पृष्ठतः। हा,
ఒకసారి స్పెల్ చేయరా? ఒకసారి స్పెల్ చేయరా?
उप उपविशतु, अत्र अस्ति, पश्यतु। पुरतः पृष्ठतः। पश्यतु, गृहस्य पुरतः कार्यानम् अस्ति। गृहस्य पुरतः कार्यानम् अस्ति। कार्यानस्य पुरतः युवकः अस्ति। कार्यानस्य पुरतः युवकस्य पृष्ठतः कार्यानमस्ति। कार्यानस्य पृष्ठतः गृहमस्ति। अवगतम्?
కార్యానం మీన్స్ కారా?
कार्यानं, बस् यानम्, आटो यानं, वाहनं, यानं वाहनं, लोकयानं।
యానం అంటే వెహికల్, లోకయానం అంటే బస్.
हा, कार्यानस्य पुरतः युवकः अस्ति, युवकस्य पृष्ठतः कार्यानमस्ति।
అంటే ఇది అంటే ఈ వర్డ్స్ అన్ని కూడా
हा, यानं पूर्वतः अस्ति, कार् नूतनपदं, कार्यानं।
కార్యానం పుస్తకం
कार्यानस्य पृष्ठतः गृहम् अस्ति। भवतः गृहस्य पृष्ठतः किम् अस्ति? मम गृहस्य, वदतु, मम गृह मम गृहस्य पृष्ठतः पृष्ठतः किमस्ति? भवतः गृहस्य
వెనకాల
किमपि नास्ति। वृक्षः अस्ति। मम गृहस्य पृष्ठतः वृक्षः अस्ति। भवतः गृहस्य पुरतः किमस्ति?
మమ గృహస్య పురతః
पुरतः पुरतः पुरतः
పురతః
आय पुरतः किमस्ति?
అన్ని భవనం భవనం అన్యగృహం.
गृहस्य पुरतः किमस्ति? अन्यगृहमस्ति, अन्यगृहमस्ति। ओ, अन्यगृहमस्ति।
రోడ్ని ఏమంటారు?
मार्गं, मार्गमस्ति।
మార్గం.
हा, पुनः भवान् आगच्छतु, भवान् आगच्छतु, भवान् अपि आगच्छतु। हा हा, तिष्ठ, अहं तिष्ठतु, अत्र तिष्ठतु, अत्र। भवतः नाम किं?
మమ నామ సాయినాథ. మమ నామ సాయినాథ.
साईनाथः। साईनाथस्य दक्षिणतः प्रसादः अस्ति। साईनाथस्य दक्षिणतः प्रसादः अस्ति। साईनाथस्य वामतः रवितेजः अस्ति। साईनाथस्य वामतः रवितेजः अस्ति। साईनाथस्य दक्षिणतः प्रसादः अस्ति। प्रसादस्य वामतः कः अस्ति? पूर्णं वाक्यं। प्रसादस्य वामतः సాయినాథస్య వామతः కः అస్తి?
వామనస్య రవితేజ
సాయినాథస్య వామతः రవితేజः అస్తి. రవితేజస్య వామతः కः అస్తి?
గురు సుందరరాజ అస్తి.
సుందరరాజస్య దక్షిణతः కः అస్తి? రవితేజస్య దక్షిణతः కः అస్తి?
సాయినాథ్
సాయినాథస్య దక్షిణతः కः అస్తి?
సాయినాథ్ దక్షిణాథ ప్రసాద్ అస్తి.
ప్రసాదస్య దక్షిణతः కः అస్తి?
సుందర్రాజు
అవగతం?
అవగతం.
हा
దక్షిణ దక్షిణ భారత్ సౌత్, దక్షిణ రైట్.
हा हा दक्षिणतः वामतः, रैट् लेफ्ट्।
Same word. దక్షిణ భారత్ అంటే సౌత్ కదండి, మరి ఇక్కడ సౌత్ రైట్
सौत् नास्ति, रैट्। पश्यतु, रामस्य वामतः सीता अस्ति, रामस्य दक्षिणतः लक्ष्मणः अस्ति।
అస్తి. అస్తి.
लक्ष्मणस्य वामतः रामः अस्ति, सीतायाः दक्षिणतः रामः अस्ति। लक्ष्मणस्य पुरतः आञ्जनेय आञ्जनेयः अस्ति, रामस्य पुरतः आञ्जनेयः अस्ति। पश्यतु,
సీతకి రాముడి మధ్య లక్ష్మణ్ పిల్లలు ఉంటుంది.
हा, सीतायाः वामतः दक्षिणतः एव लक्ष्मणः अस्ति, सीतायाः दक्षिणतः लक्ष्मणः अस्ति, रामः अस्ति। रामस्य दक्षिणतः लक्ष्मणः अस्ति, लक्ष्मणस्य वामतः रामः अस्ति, सीतायाः दक्षिणतः रामः अस्ति। दक्षिणे दक्षिणे लक्ष्मणो यस्य वामे च जनकात्मजा पुरतो मारुतिर्यस्य तं वन्दे रघुनन्दनम् इति श्लोकम्। दक्षिणे लक्ष्मणो यस्य वामे च जनकात्मजा पुरतो मारुतिर्यस्य तं वन्दे रघुनन्दनम्। सम्यक् अस्ति?
ఇద్దరు మధ్యలో ఉన్నారని ఎలా అంటారు?
मध्ये
మధ్య
सीतालक्ष्मणयोः मध्ये रामः अस्ति।
ఈ శ్లోకమే ఆ, రాయడం వెనుక ఏదైనా స- ఉద్దేశం ఉందా? అంటే ఈ పొజిషన్స్
न जानामि, अहं न जानामि। उपरि वानरः अस्ति, अधः मनुष्यः पुरुषः अस्ति। उपरि
నీ
अधः, नीचे न अधः, उपरि अधः। अवगतं? हा भगिनी, भवत्याः गृहस्य दक्षिणतः किमस्ति?
అన్యగృహమస్తి. ఉపవిశతు. భవత్యాः గృహస్య వామతः కిమస్తి? మమ గృహస్య
మమ గృహస్య వామతः
వామతः వా వామతः
వామతः अन्यगृहं।
అన్యగృహమస్తి. ఉపరి భవతः గృహస్య ఉపరి కిమస్తి? భవతः గృహస్య తతः అత్ర ఆగచ్చతు.